కృష్ణా జిల్లా పామర్రు మండలం ఐనంపూడిలో ఇండస్ట్రియల్ పార్క్ నిర్మాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 11 కోట్ల 30 లక్షల రూపాయల వ్యయంతో 10.5 ఎకరాల విస్తీర్ణంలో M.S.M.E park నిర్మించనున్నారు. ఈ పారిశ్రామిక కారిడార్ ద్వారా 500 మందికి పైగా నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయంటున్న పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజాతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశ్రామిక రంగ అభివృద్ధిపై దృష్టి సారించింది. ప్రతి ఇంటి నుంచి కూడా ఒక పారిశ్రామిక వేత్త రావాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగానే పరిశ్రమలు స్థాపించాలనుకునే వారి కోసం చిన్న అలాగే సూక్ష్మ మధ్యతరహా పరిశ్రమ కారిడార్ను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఈరోజు పామర్రు నియోజకవర్గం ఐనంపూడిలో ఇండస్ట్రియల్ పార్క్ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ప్రస్తుతం మనతో పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎంతమంది, ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయి, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉంది?
ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ 6.5 ఎకరాలను తీసుకొని ఎఫ్ఎఫ్సి ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ను కడితే ఇక్కడ ప్లగ్ అండ్ ప్లే, ఒక వ్యాపారవేత్త చిన్న తరహా వ్యాపారం చేసుకోవాలంటే పొలం తీసుకోవాలి, స్థలం తీసుకోవాలి, కన్వర్ట్ చేయాలి, రోడ్లు వేసుకోవాలి, వాటర్ ట్యాంక్ కట్టుకోవాలి, డ్రైన్లు వేసుకోవాలి, ఆ తర్వాత కరెంట్ లాక్కోవాలి, ఆ తర్వాత దానికి పెద్ద పెద్ద పర్మిషన్లు పెట్టుకోవాలి, సింగిల్ విండో ఏదైనా కానీ పెట్టుబడితో, సమయంతో, ప్రయాసతో కూడిన పనిని ఈరోజు వన్ షాట్ వన్ ఏరియా, ఒకటి నువ్వు డైరెక్ట్గా వచ్చి నువ్వు ఏదైతే మిషనరీ కావాలనుకుంటున్నావో తెచ్చుకొని ప్లగ్ పెట్టుకొని స్టార్ట్ చేయటమే. ఆ మిషనరీకి కూడా 45% సబ్సిడీ ఇస్తున్నాం. ఇది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కాంబినేషన్లో జరుగుతున్న ఈ కార్యక్రమానికి పామర్రు నియోజకవర్గం కృష్ణా జిల్లాలో ఇదే ప్రప్రథమంగా స్టార్ట్ అవటం, ఇక్కడే నాంది పలకటం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో నెక్స్ట్ 6 మంత్స్లో ఇక్కడ సుందర అంగరంగ వైభవంగా ఇది ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఆటో నగర్గా ఈ పామర్రు నియోజకవర్గ చుట్టుపక్కల ఉన్న గుడివాడ కానీ, ఇటు మచిలీపట్నం కానీ, ఉయ్యూరు కానీ, అదేవిధంగా అవనిగడ్డ నుంచి కానీ, పెడ నుంచి కానీ ఇక్కడికే వచ్చి అందరూ కూడా వ్యాపారాలు ఇక్కడ లావాదేవీలు అన్నీ కూడా చేసుకొని ఇక్కడి నుంచే వ్యాపారాలు చేసుకునే గొప్ప అవకాశం ఇక్కడ ఉందని తెలియజేస్తూ 11 కోట్ల వ్యయంతో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎంకరేజింగ్గా ఉంటే ఇంకా ముందుకెళ్తుంది, 100 కోట్ల వరకు వెళ్తుంది. అదేవిధంగా స్థలాన్ని ఇంకా ప్రొక్యూర్ చేసే అవకాశం ఉంది. 500 మందికి నియోజకవర్గ బిడ్డలకి, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. వీటన్నిటిని చూస్తే చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎంత స్థలం ప్రొక్యూర్ చేశారు సార్?
ఇప్పటి వరకు ఇది 10 ఎకరాలు ఉంది. దాంట్లో 6.5 ఎకరాలని ఈ కాంప్లెక్స్కి, ఈ షెడ్స్కి, ఈ G+3 వేయటానికి ప్రపోజల్స్తో స్టార్ట్ చేస్తున్నాం, తీసుకెళ్తాం.
ఈ పారిశ్రామిక కారిడార్లో పరిశ్రమలు స్థాపించేందుకు ఎవరైనా అప్లై చేసుకున్నారా సార్ ఏపీఎస్సీ ద్వారా?
ఈ రాష్ట్ర ఇప్పటి వరకు యాక్చువల్గా ఆన్లైన్ అండి, పారదర్శకత ఉండబోతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఆన్లైన్లో అప్లై చేయటం, వారు పిలుస్తారు, వాళ్ళకి ఏదైతే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉందో దాన్ని అప్రూవ్ చేసి వాళ్ళు ఓకే అనుకుంటే 33 years very లో కాస్ట్లో లీజుకి ఇవ్వటం, with immediate effect within a వీక్లో స్టార్ట్ చేసుకునే విధంగా కూడా ఉండబోతుంది.
Thank you.
Right, మొత్తంగా ఈ పామర్రు కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎక్కువగా వ్యవసాయ కూలీలు ఎక్కువగా ఉండే నియోజకవర్గం ఇది. అయితే వితిన్ 6 నెలల నుంచి 9 నెలల లోపు ఇక్కడ పరిశ్రమలు ప్రారంభించే దిశగా చర్యలు చేపడుతున్నామంటూ కూడా ఎమ్మెల్యే కుమార్ రాజు చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 నియోజకవర్గాల్లో MSME పార్కులు ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చిన నేపథ్యంలో ఆ పామర్రు నియోజకవర్గంలో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేయడం జరిగింది. ఎవరైతే ఆ పరిశ్రమలు పెట్టాలనుకున్న ఔత్సాహిక యువతి యువకులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించి పారిశ్రామికవేత్తలకు ఎదిగేందుకు అవకాశం కల్పిస్తుంది. ఆ దిశగా కూడా ఏపీఐఐసీ అధికారులు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, Pamarru నియోజకవర్గం, కృష్ణా జిల్లా.